క్యాన్సర్ పై విజయం స్క్రీనింగ్తో సాధ్యం.
నుండి రక్షణ పొందండి.
పొగాకు మానండి.
క్యాన్సర్ నుండి రక్షణ పొందండి.
పొగాకు మానండి.
క్యాన్సర్ నుండి రక్షణ పొందండి.
క్యాన్సర్ పై ముందస్తు పరీక్ష, క్యాన్సర్ నుండి రక్ష. ముందస్తు
మేడం, కొంచెం.
ముందస్తు పరీక్ష, ముందస్తు పరీక్ష, ముందస్తు పరీక్ష, క్యాన్సర్ పై విజయం. మానండి. క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం. పొగాకు మానండి. ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే. క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం.
నమస్కారం అండి. ఈరోజు నేషనల్ క్యాన్సర్ స్క్రీనింగ్ దినోత్సవం సందర్భంగా ప్రజల్లో అవగాహన పెంచడానికి ర్యాలీని టేకప్ చేయడం జరిగింది. క్యాన్సర్ అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువ మందిని బాధిస్తున్న విషయం. చాలా సర్వసాధారణంగా ఒక జ్వరం వచ్చినట్టు చాలా మంది ఈ వ్యాధి బారిన పడుతున్నారు. అయితే ఎర్లీ డిటెక్షన్ అనేది క్యాన్సర్ లో చాలా ముఖ్యమైన విషయము. ఎందుకంటే దీనికి పెద్దగా సిమ్టమ్స్ ఉండవు. దేని వల్ల క్యాన్సర్ వస్తుంది అనేది అయితే ఇదమిద్దంగా కూడా చెప్పలేని పరిస్థితి. అయితే ఒకటి పొగాకు నమలడము, పొగాకు పీల్చడము, దాంతో అయితే ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుంది అనేది ఒకటి చెప్పొచ్చు. దాని ద్వారా నోటి క్యాన్సర్స్, ఈ గొంతు క్యాన్సర్లు, నాలుకకి మీద సంబంధించి క్యాన్సర్లు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. దానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. మిగతా క్యాన్సర్ సంబంధించి ఎవరన్నా వెయిట్ లాస్ అయినప్పుడు, తరచూ జ్వరం అది వచ్చినప్పుడు దీని గురించి స్క్రీనింగ్స్ చేయించుకుంటే క్యాన్సర్ ఏమన్నా ఉంటే వెంటనే బయటపడుతుంది. ఆ తర్వాత ఒకవేళ క్యాన్సర్ ఉంది అని తెలిసినప్పుడు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో అనేక టెక్నాలజీ కూడా చాలా అడ్వాన్స్ అవ్వడంతో చాలా మంచి వైద్యం అంతా కూడా అందుబాటులో ఉంది. ఎవరు అధైర్యపడకుండా ఈ యొక్క ట్రీట్మెంట్ కి ముందుకెళ్ళచ్చు. దీనికి ముఖ్యంగా ఫ్యామిలీ యొక్క సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ సపోర్ట్ తోటి క్యాన్సర్ ని చాలా సక్సెస్ఫుల్ గా దాటి రావచ్చు. అదేవిధంగా early detection is very important. ఈ రోజు ఆ సందర్భంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది మనం స్టార్ట్ చేసుకుంటున్నాం.